ఇందులో నాకేదో తెలుపుతున్నాడు, నేను ఏదో తెలుసుకోవలసినటువంటి ఒక దివ్య భవ్య రహస్యం ఉంది ఇందులో అనుకున్నారనుకోండి, ఆ కష్టము కూడా మీకు ఒక ఆటలా కనబడుతుంది, ఒక క్రీడలా కనబడుతుంది. అందులో మీరు నిజంగా మనం ఒక ఆట ఆడితే మీ అందరికీ తెలుస్తుంది, బారాల ఆట ఆడటము ఏదో ఒకటి, అప్పుడు మీరు ఎంత ఉత్సాహంగా ఆ ఆటని ఆడుతారో మీ కష్టాన్ని కూడా మీరు అంత ఉత్సాహంగా ఆడుతారు. నా జీవితంలో నేను అలాగే ఆడుతుంటాను. అందుకే ఎవరైనా వచ్చి మాకు ఈ కష్టం అంటే, అయ్యో నాకు ఎప్పుడు కష్టం లేదు అనుకుంటాను. కష్టం ఉంది, కానీ ఆ కష్టాన్ని ఏదో ఈశ్వరుడి లీల ఉంది ఇందులో, దాన్ని పట్టుకునే ప్రయత్నము నేను చేస్తాను. అలా మీరు చేయాలని నా కోరిక. సోమవారము జ్ఞానవాపి జలంతో స్నానము చేసి, అంటే ఏ సోమవారం అయినా జ్ఞానవాపి జలంతో స్నానం చేసి దేవ పితృకార్యములు చేసి ఉత్తములకు దాన ధర్మాలు కానీ ఇచ్చినట్లయితే వెంటనే వాడికి ఈ జన్మలో మోక్షమట. అంటే మీరు ఎన్నో చేయనక్కర్లేదు, ఇక్కడ చాలా మంది చాలా పనులు చేస్తూ ఉంటారు కదా. ఇందులో నిజంగా త్రికరణ శుద్ధిగా ఒక సోమవారం జ్ఞానవాపి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మనం కానీ ఒక యోగ్యుడికి ఏదో మీరు దానం పుచ్చినట్లయితే ఈశ్వరుడు ఈ ఒక్క దాన్ని పెట్టి నీకు మోక్షాన్ని ఇచ్చేస్తాడు. చూడండి, ఇది ఎంతటి ఈశ్వరుడి కృప మనకి. ఈ జ్ఞానవాపి ఎందు ఒక పర్యాయము అంటే ఒక ఈ జ్ఞానవాపి ఎందంతా ఒక్కసారి మనం వెళ్ళి సంధ్యావందనం చేసినట్లయితే మీరు జీవిత పర్యంతము సంధ్యావందనం చేయకపోయినా లేదా సమయ పాలనకు చేయకపోయినా ఒకవేళ అందు దోషములు ఉన్నా అవన్నీ పోతాయి. చూడండి ఎంతటి కరుణ ఇది. ఒక్క మనం అనుకుంటాం చాలా క్షమించాలి. చాలా మంది బ్రాహ్మణ యువకులు ఇప్పుడు సంధ్యావందనం చేయట్లేదు, ఏదో ఐటీలో వెళ్ళిపోయారు, జాబ్లోకి వెళ్ళిపోయారు, కాబట్టి ఇవన్నీ మాకు కుదరట్లేదు అనుకున్నారు. కానీ అటువంటి వాళ్ళకి నిజంగా ఇక్కడ మనకి కళావతి చెప్తున్నటువంటి దీన్ని ఉపయోగించుకుని ఏదో ఒక్క పర్యాయం జీవిత పర్యంతంలో ఒక్కసారి ఈ జ్ఞానవాపి బావి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనసా వాచ కర్మన మీరు సంధ్యావందనం చేసినట్లయితే జీవిత పర్యంతము చేయని దోషము, సమయపాలనకు చేయని దోషము, చేసే అందులో దోషము, ఇవన్నీ తీయగలుగుతుంది ఈ జ్ఞానవాపి. ఎందుకు? ఈశ్వరుడే అట జ్ఞాన స్వరూపంగా ఉన్నాడు. అంటే ఈశ్వరుడు జ్ఞాన స్వరూపంగా ఉన్నాడంటే ఒక పెద్ద లైట్ ఉందనుకోండి, ఆ లైట్ కింద ఏదో పోతుంటే మీరు కనిపెట్టగలరా లేదా? అంటే ఈశ్వరుడు అవన్నీ తీసేస్తాడు. మనలో ఉన్నటువంటి ఆ తేజస్సుతో మనలో ఉన్నటువంటి అవగుణాలన్నీ తీసేసి మనల్ని కూడా తేజోమూర్తులుగా చేసి తనలో కలుపుకుంటాడు. ఈ జ్ఞానవాపి యందు ఇంతటి గొప్ప స్థితి ఉంది అని ఆ ఆవిడ అవతల వాళ్ళు వింటున్నారో వినలేదో చూడలేదో, ఆ కళావతి ఆ చిత్రపటాన్ని చూసి ఇలా జ్ఞానవాపి మహిమను అనర్గళంగా చెప్తుంది. ఈ జ్ఞానవాపి ఈశ్వరుని యొక్క జ్ఞానమునకు ప్రతీక మరియు ఇది మోక్షమునకు ప్రతీక అని చెప్తుంది.
ఎవరు ఈ జ్ఞానవాపి దర్శన స్పర్శన స్నాన పాన అంటే నాలుగు చెప్పింది ఆవిడ. ఎవరు చూస్తారో, ఎవరు తాకుతారో, ఎవరు స్నానము చేస్తారో, ఎవరు ఆచమన చేస్తారో అటువంటి వారికి పురుషార్థములు అంటే మనకున్నటువంటి చతుర్విధ పురుషార్థములు ఉన్నాయి కదా, అవి వీరు చేసేసిన ఫలితం వచ్చేస్తుందంట. మీకు చెప్పాను, మనకున్నటువంటి నాలుగు చతుర్విధ పురుషార్థాలు గెలవడం సామాన్యము కాదు. అది నేనైతే మీకు చెప్తాను, వంద కోట్లలో ఒక్కడికి మాత్రమే అది సాధ్యం. ఎందుకంటే పుట్టిన మొదలకు నుంచి వారు ధర్మంగా ఉండాలి, అలాగే అర్థాన్ని అంటే ఆ ధర్మముతోనే అర్థాన్ని సంపాదించాలి, అలాగే ఆ అర్థముతోటే కామము ఉండాలి, కోరిక ఉండాలి. అలా ఆ మూడు ఉండడం చాలా కష్టం. అంటే మనం వెనక్కి వెళ్ళామనుకోండి, సాక్షాత్ రాముడంతటి వారు కూడా ఆ నాలుగిటిని జయించలేదు. ఎందుకంటే వారిని చెట్టు చాటు నుండి చంపాడు. అర్థమవుతుందా? అది ఆయన దోషమే. అందుకు ఆయన ఒప్పుకున్నాడు, ఈ దోషాన్ని నేను మరు జన్మలో పోగొట్టుకునే ప్రయత్నం చేస్తాము. ఒక్కోసారి మనకి తెలియక చిన్న పొరపాటు చేస్తాము. ఈశ్వర, ఇదిగో ఈ రోజు ఈవిడ దగ్గర నేను ఒక్క రూపాయి తీసుకున్నాను అవసర నిమిత్తం, రేపు వెయ్యి రూపాయలు ఆవిడకి ఇచ్చేస్తాను అని మనం అలా లావాదేవీలు చెప్పుకున్నాడే తప్ప అక్కడ ధర్మార్థ కామ మోక్షాలలో గెలవలేదు. ఎందుకంటే తన భార్య కోసం యుద్ధం చేశాడు అక్కడ. అర్థమవుతుందా? అంటే అక్కడ ధర్మార్థ కామాలు ఆయన కాదు. మనం మళ్ళా మహాభారతానికి యుద్ధం వచ్చినప్పుడు సాక్షాత్ నేను ధర్మంగా ఉంటానన్న ధర్మరాజే ఉండలేదు. అంతే కదా, అక్కడ అశ్వత్థామ చనిపోయాడని ఒక చిన్న అబద్ధం అయితే కలిగిందా, దానివల్ల ఆయన ఆ యొక్క యమలోకము చూడక తప్పలేదు. అంటే క్షమించాలి వాళ్ళని, వాళ్ళని తప్పు పట్టట్లేదు నేను. అటువంటి వాళ్ళకి సైతము ఆ యుగాలలో ఒక యుగ పురుషుడైనటువంటి వారికి సైతము అది తప్పలేదు. ఇక మనమెంత వాళ్ళ యొక్క దివ్య సవ్య భవ్య శరీరంలో ఒక రేణుకు కూడా పనికిరాం మనం. అటువంటిది మనకి సాధ్యమవుతుందా? కానీ మనకి సాధ్యము చేయడానికి సాక్షాత్ కాశీ విశ్వనాథుడు మనకి కాశీలో జ్ఞాన వాపిని పెట్టి, అయ్యో నా బిడ్డలు వీళ్ళు, వీళ్ళని ఉద్ధరింపాలి. విష్ణుమూర్తి అన్నాడు భైరవుడితో, ఆ యొక్క మహాకాల భైరవుడు అలా పట్టుకుని వస్తుంటే నీకు దోషమా మహాకాల భైరవా? ఎన్నో ప్రళయాలలో ఎన్నో బ్రహ్మలు పడిపోతారు, ఎన్నో విష్ణువులు పడిపోతారు. అలాంటి బ్రహ్మలను కొన్ని కోటాను కోట్లుగా మెడలో వేసుకుని ఉంటావే నువ్వు, అటువంటిది ఈ బ్రహ్మ తల తుంచేవని నీకు బ్రహ్మ దోషం పట్టిందా?